అందరికీ నమస్కారం. నేను మీ జహాంగీర్ జమాల్ పూరన్, అఖండ అయాది వాస్తు ప్లానర్ మరియు నంది అవార్డు, వాస్తు సామ్రాట్, వాస్తురత్న బిరుదు, ఫిలిం అవార్డు గ్రహీత. నేను చాలా సందర్భాల్లో చెప్తుంటాను, ఇంటికి మెయిన్ డోర్ అనేది చాలా పకడ్బందీగా, చాలా పెద్దగా, చాలా పొడుగా ఉండాలి. ఇది ఇంటికి మెయిన్ డోర్ అండి. దీనికి ఎడమవైపు ఒక విండో మరియు డోరుకు కుడివైపు ఇంకొక విండో. మరి చాలామందికి వచ్చే డౌట్ ఏంటిదంటే వెంటిలేటర్ గురించి డౌట్ వస్తుంటుంది. ఇది చూడొచ్చు, ఈ ఇంటికి ఓన్లీ డోర్ పైనే వెంటిలేటర్ పెట్టించడం జరిగింది. కేవలం డోర్ పైనే, కిటికీల పైన వెంటిలేటర్ ఉండరాదు. ఈ ద్వారం కూడా చాలా బలంగా, చాలా మందంగా, చాలా హైట్ ఉంది. మీరు ఇక్కడ చూడొచ్చు దీని యొక్క మందం. ఇలా ఇంటికి తప్పనిసరిగా రెండు వైపులా కిటికీలు ఉంటే కళ్ళద్దాలు దాదాపుగా కూడా ఆ ఇంటిలో నివసించే వారికి రావు. కానీ వారికి అనారోగ్య సమస్యలు ప్రాబ్లం ఉండి వస్తే రావచ్చు తప్ప మ్యాక్సిమం 100కి 90% అలాంటి గృహంలో ఉన్న వారికి కంటికి అద్దాలు రావండి. ఎవరైనా ఇల్లు నిర్మాణం చేసుకుంటే ఇలా ఈ విధంగా ఇంటికి రెండు వైపులా సేమ్ సైజులో కిటికీలు ఇవ్వాలి. సేమ్ మధ్యలో వాల్ రావాలంటే వాల్ అంటే గోడ రావాలండి. ఇది చూడండి, ఈ ఇంటి సింహద్వారానికి ఎడమవైపు ఒక కిటికీ, కుడివైపు ఒక కిటికీ అండి. మీరు కూడా ఎవరన్నా నూతనంగా ఇల్లు ఏర్పాటు చేసుకుంటే తప్పనిసరిగా ఆర్సీ దర్వాజాన్ని అది అని ఇది అని కాకుండా దర్వాజకు మధ్యలో వాలిచ్చి రెండు వైపుల కిటికీలను ఏర్పాటు చేసుకోవాలి. ఓకే అండి. ఇంకా నా ఛానల్ ద్వారా మీకు మంచి మంచి రహస్యాలు, వాస్తు విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి 10 మందికి షేర్ చేయగలరండి.